ప్రపంచ వార్తలను మీకు అందిస్తున్న ఎంఓ న్యూస్ కి స్వాగతం.
తిరుపతి జిల్లా నాయుడుపేటలో ఘనంగా జరిగిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో భాగంగా జనసేన నాయకులు అట్లా కృష్ణారావు ఆధ్వర్యంలో మొదటగా నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేసిన సూళ్లూరుపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ అనంతరం జనసేన నాయకులు అట్లా కృష్ణారావు ఆధ్వర్యంలో జరిగిన అన్నదాన కార్యక్రమంలో ప్రవీణ్ పాల్గొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మావా శేఖర్ మావా, కొంచెం తీసుకో మావా.
నేనేనా?
నా కొంచెం తీసుకో.
కొంచెం.
స్లోగా.
ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు పుట్టినరోజు అంట. పట్టుకోలేదు, నువ్వు రెస్ట్ తీసుకో.
ప్రవీణ్.
ఏం పేరుమా?
జోష్నిక. పాప.
పాప.
తెలీదు సార్. బాగానే ఉంది.
ఎక్కడికి వచ్చింది పాప? తింటావా? యాపిల్ తీసి నాకు తీసేమ్మా. ఇందో బ్రెడ్ తిను.
ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద జనసేన నాయకులు కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ ఎంతో అట్టహాసంగా ఎన్నో సేవా కార్యక్రమాలతో పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్ని జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలోని నాయుడుపేట పట్టణంలో మా అధ్యక్షులు మా సుప్రీం శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్ని ఎంతో అట్టహాసంగా సేవా కార్యక్రమాలతో జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మన నాయుడుపేట పోలేరమ్మ గుడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుంచి మన నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి పండ్లు, బ్రెడ్ వంటివి వాళ్ళకి అందజేయడం జరిగింది. అదేవిధంగా జువ్వలపాలెం, నాయుడుపేట పట్టణంలోని జువ్వలపాలెంలో 6వ వార్డు మా నాయుడుపేట నాయకులు శ్రీ అట్ల కృష్ణారావు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జువ్వలపాలెం యూత్ పవన్ కళ్యాణ్ గారి అభిమానుల ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించి అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ జనసేన నాయకులు, జన సైనికులు, కూటమి నాయకులు, కార్యకర్తలు అందరి తరపున మా అధ్యక్షులకి, మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన ఈ కూటమి ప్రభుత్వం ఇదే విధంగా సుపరిపాలన అందించే విధంగా మేమందరం కూడా ఇక్కడ జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు అందరం కలిసి, కార్యకర్తలు అందరం కలిసి కూడా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఈ వేడుకల్ని జరుపుకోవడమే కాకుండా మున్ముందు ఇంకెన్నో మంచి కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మన జన సైనికులందరి తరపున పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.